Welcome to A P Today News. ప్రశాంతంగా ముగిసిన సార్వత్రిక ఎన్నికలు. అరకు వ్యాలీ సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. అరకు వ్యాలీ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని ఆరు మండలాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విజయవంతంగా పోలింగ్ ప్రక్రియ నిర్వహించారు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మాక్ పోలింగ్ నిర్వహించారు. ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. తొమ్మిది గంటలకు ఏడు శాతం, పదకొండు గంటలకు పదిహేడు పాయింట్ తొంభై మూడు శాతం, మధ్యాహ్నం ఒంటి గంటకు ముప్పై రెండు పాయింట్ నలభై ఆరు శాతం, మూడు గంటలకు యాభై ఒకటి పాయింట్ ఎనభై శాతం ఓటింగ్ పూర్తయింది. సాయంత్రం నాలుగు గంటలకు యాభై ఐదు పాయింట్ ఎనభై ఐదు శాతం నమోదైంది. తుది ఓటింగ్ శాతం ప్రకటించాల్సి ఉంది. అరకు వ్యాలీ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో పదిహేడు మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. అరకు వ్యాలీ నియోజకవర్గంలో మూడు వందల నాలుగు పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. రెండు లక్షల నలభై ఐదు వేల మంది ఓటర్లు ఉన్నారు. మహిళలు లక్ష ఇరవై ఆరు వేల మంది, పురుషులు లక్ష పంతొమ్మిది వేల మంది, థర్డ్ జెండర్లు ఏడుగురు ఉన్నారు. పోలింగ్ కేంద్రాలలో దివ్యాంగులకు, వృద్ధులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా పోలింగ్ కేంద్రాలు దూరంగా ఉన్న గ్రామాలకు రవాణా సదుపాయాలు సమకూర్చి ఓటింగ్ శాతం పెంచడానికి చర్యలు చేపట్టారు. అరకు వ్యాలీ అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి ఐటీడీఏ పీఓ వి అభిషేక్ నిరంతరం పోలింగ్ సరళిని పర్యవేక్షించి పోలింగ్ అధికారులకు పలు సూచనలు చేశారు.